ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 28వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అన్ని పరిస్థితుల్లో స్తుతించాలి, అన్ని పరిస్థితుల్లో స్తుతించాలి. దేవుని వాక్యం చదువుకుందామండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ఆ ప్రియ ప్రభును మనం కొనియాడవలసిన వారు ఉంటున్నాం. దేని బిడ్డ, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ 2025 సంవత్సరం ఈ ఆఖరి ఆదివారాన్ని కూడా ప్రియప్రభు మనకి ఇచ్చినందుకే ప్రభువును మనం ఎంతగానో స్తుతించి గణపరిచి ప్రభువును మహింపరచాలి. ఎందుకంటే మనకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. అయితే ప్రభు మనల్ని ఇంకా ఉంచాడంటే మరి ఆయన యొక్క సంకల్పం, ఆయన ఉద్దేశం, ఆయన చిత్తం ఏదో మన పట్ల ఉన్నది. దేవుని బిడ్డలు, దేవుని వాక్యంలో చూసినట్లయితే ఆనందించమంటున్నాడు పౌలు భక్తుడు. మరలా చెబుతున్నాను ఆనందించమంటున్నాడు. ఆయన సమస్యలో, కష్టాల్లో, వేదనలో మరి ఆయన ఉండి మరి సువార్తలు ఆయన ఎన్నో మరి వేదనలు, మరి అనారోగ్య స్థితిలో కూడా ఆ మరి చెరసాల్లో, ఫిలిప్పీ చెరసాల్లో ఉండి ఈ మాటలు భక్తుడు రాస్తున్నాడు. ప్రభునందు ఆనందించుడి, మీ సహనాన్ని సకల జనులకు తెలియనీయుడని కూడా మరి చెప్తున్నాడు. మొదటి దశలో రాసిన పత్రిక 5వ అధ్యాయం 16 వచనం కూడా అపొస్తలుడైన పౌలు గారు ఈ మరలా రాస్తున్న ప్రతి విషయమునందును ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేయడి, ఇలాగ చేయుట క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం అంటున్నాడు. ప్రతి విషయంలో దేవుని స్తుతించాలంట. ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు ఆనందించాలంట. దేని బిడ్డ ఆ రీతిగా మనం ఆనందించి ప్రభువును స్తుతించాలి. దేని బిడ్డ సంవత్సరానికి 52 ఆదివారాలు. దేవుని బిడ్డ ఎన్ని ఆదివారాలు దేవుని సన్నిధికి వెళ్ళావు? ఎన్ని ఆదివారాలు నీ సొంతం కోసం, ఆయా పండగల కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఆయా మరి శుభకార్యాల కోసం వ్యర్థంగా ఉపయోగించావు? ఎన్ని ఆదివారాలు ప్రభు సన్నిధికి వచ్చావో ఒకసారి మనం ఆలోచన చేయాలి. దేని బిడ్డ ప్రభు ఆజ్ఞ లాంటి సలహా ఇస్తున్నాడు. ప్రభువులో ఆనందించాలి, అన్ని పరిస్థితులు ఆనందించాలి. దేవుని అనుమతితో వచ్చిన ప్రతి పరిస్థితిని బట్టి ప్రియ ప్రభుని స్తుతించాలి. స్తుతి చేయటం యథార్థవంతుడు శోభస్కరం అంటున్నాడు దేవుని హృదయానుసారుడైనటువంటి దావీదు భక్తుడు. ప్రభువులో ఆనందించాడని రాస్తున్నప్పుడు పౌలు గారు రోములో ఖైదీగా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా నాతో కలిసి ఏడవండి అనలేదు, కానీ నాతో కూడా ఆనందించండి అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అనుభూతులు మనం అదుపులో పెట్టాలి. ఈ పని అంత సులభమేమీ కాదు. ఈ పని చేయాలంటే మొదట నీ ఆలోచనలు మరి ప్రభు వైపు వేయాలి. నీ అనుభూతి ఎలా ఉండాలంటే దేవుడు కోరతాడో కోరుతాడు అని ఆలోచించాలి. నీవు ఒక విషయాన్ని గురించి భయపడుతూ ఆలోచించు, తర్వాత ధైర్యం ప్రవర్తించలేవు. నీ ఆలోచనలు పనులు బట్టి ఉంటాయి. నీ అనుభూతులు ఇవన్నీ కూడా మరి ప్రభును స్తుతించేవిగా ఉండాలి. ఫిలిప్పీ 4:7 నిజమైనవి, ఘనమైనవి, న్యాయమైనవి, శుద్ధమైనవి, అందమైనవి, మంచి పేరు గల వీటిని తలపోస్తూ ప్రియ ప్రభువును మనం ఏం చేయాలండి? ప్రభును స్తుతించాలి. దేవుని బిడ్డ, నువ్వు అన్ని పరిస్థితుల్లో, వేదనలో, దుఃఖంలో ప్రభును స్తుతిస్తున్నావా? నీ అనుభూతులు అదుపులో పెట్టుకోలేవు, కానీ నీ ఆలోచనలు అదుపులో పెట్టుకోగలవు. ఈ పని చేస్తే నువ్వు ఉల్లాసంగా ఉంటావు. ఎప్పుడు క్రీస్తు ప్రభువులో ఆనందిస్తావు. మనం పరుల కోసం జీవించాలి. మన చింతలను స్తుతి అనే ఆయుధంతో జయించాలంటే నువ్వు పరుల కోసం జీవించడం నేర్చుకోవాలా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలా. పరుల సేవలను ఆనందం నీ చీకటిని పారదోలుతుంది, చింతను హతమారుస్తుంది. గలతీలకు రాసిన పత్రిక 6:4 ఇవ్వబడిన హెచ్చరికలను పాటించడం వల్ల నిజంగా మనం ప్రభువును ఆనందించగలం. ఈ రోజు కోసం జీవించి, ఈ రోజు దేవుడు మనకు బహుమానంగా ఇచ్చాడు. చాలామంది యేసు ప్రభు వైపు చూడటానికి బదులుగా రేపు వైపు చూస్తుంటారు. నిన్న అనేది ఈరోజు ఉపయోగించుకోలేని ప్రామిసరీ నోటు, నేడు అనేది చేతిలో ఉన్న రొక్కం. దాన్ని జ్ఞానంతో ఖర్చు పెట్టాలి. ఏదో ఒక పని ఎప్పుడు చేస్తూ ఉండాలి. సోమరి మనసు సైతాను ప్రయోగశాల అని ఒక సామెత ఉంది. రాయబారి పౌలు గారు నిర్విరామంగా ప్రభు పని చేశాడు. అందుకే దేవుడు ఆయనకు అనేక అవకాశాలు ఇచ్చాడు, ఘనంగా వాడుకున్నాడు. మన ప్రభు కూడా ఎప్పుడు పని చేశాడు. మనం కూడా అలాగ పని చేయాలి, ప్రభుని స్తుతించాలి, ప్రభుని గనపరచాలి. చింతను జయించడానికి పౌలు భక్తుడు 3 సూత్రాలు చెప్పాడు. 1 స్తుతి, 2 క్రమశిక్షణ, 3 ప్రార్థన. ప్రార్థన ఒక కుటుంబ వ్యవహారం. పరలోక తండ్రికి కొత్తగా జన్మించి కుమారుల మధ్య జరిగే సంభాషణ ప్రార్థన. ప్రార్థన ద్వారా మనం దేవునికి శక్తి పంచుకుంటాం. ఆ శక్తితో బలహీనతలు జయిస్తాం. దేవా నాకు శక్తిని మనం ప్రార్థించక, దేవా నీవే నా శక్తివి కావునా అని ప్రార్థించాలి. ఫిలిప్పీ 3:20. ప్రార్థనలో ఎఫెసీ 3:20, క్షమించండి, ఎఫెసీ 3:20. ప్రార్థనలో నిజమైన శక్తి ఉంది. ప్రార్థన శ్రమను తగ్గిస్తుంది. ప్రార్థన ద్వారా నీలోని ఆందోళన, కంగారును, చింతలను అణిచివేయడానికి కావాల్సిన కృపను ప్రభువారిస్తాడు. ప్రార్థన ద్వారా ఊహా అపోహల తర్కాన్ని, దేవుని జ్ఞానాన్ని అడిగించే ప్రతిదాన్ని నువ్వు పడగొట్టగలవు. 2 కొరింథీ 10:5. ప్రార్థన ద్వారా విశ్వాసం ఉత్పన్నమవుతుంది. విశ్వాసం నీ చీకు చింతలను దరిచేరనివ్వదు. ప్రార్థించే వ్యక్తి అమిత బలాఢ్యుడైన దేవునిపై, ఆయన వాక్కుపై ఆధారపడతాడు. ప్రతి సమస్యను దేవుని దగ్గర తీసుకుని వెళ్ళి ఆదరణ అనుభవిస్తాడు. ప్రార్థన అంతరంగంలో ఒక నిశ్చయతను కలుగజేస్తుంది. ఆ నిశ్చయత ప్రశాంతతనిస్తుంది. అలా జీవిస్తుంటే జ్ఞానమంతటికి మించిన దేవుని శాంతి, కృప క్రీస్తు యేసు మూలముగా మీ హృదయాలకి, మనసులకు కాపుదలగా ఉంటుంది. క్రీస్తు ప్రభువులో నివసిస్తూ ఉండగా నీ సమాధానం నది వలె పారుతుంది. నీ నీతి సముద్ర తరంగంలో ఉంటుంది. కనుక దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ఈ ఆదివారం ప్రభుని స్తుతించు. ఈ ఆఖరి ఆదివారం కూడా ఈ సంవత్సరంలో ప్రభు మనకి ఇచ్చినందుకే ప్రభుని స్తుతించి మహిమర్చి ఈ సంవత్సరం అంతటిలో దేవుడు చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఘనపరిచి ఆయన హెచ్చించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు ప్రేరేపణ దయచేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ 2025 సంవత్సరం ఈ ఆఖరి ఆదివారం కూడా చూచే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి. మాకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు అని లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. మాకు ఇంకా ఈ ఆదివారం చూచే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకే నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి, సర్వలోకన పరిశుద్ధులు మిమ్మల్ని స్తుతించే గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయం దీవించండి. ఈ ఆదివారం మందిరాల్లో జరిగే ఆరాధనలు, స్తుతుల్లో, వాక్య పరిచయం, ఈ దినం సేవ అంతట్లో మీరు ఉండండి. నీ బిడ్డలతో ఉండండి. రోగులైన బిడ్డలని ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడే నీ గాయపడిన హస్తం స్వస్థపరచండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. ఆశించి మరొక సంవత్సరమైన దయాక్రీడ బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఈ దినము సేవ అంతట్లో, పరిచయం అంతటి మీరు మనం సహాయం చేయమని, మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకోండి. నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.